కొరకై దుప్పి ఆశించునట్లు నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతియంతుమో నా యేసు చేసిన మేలులు నేను మరువకుమా. నీటి వాగుల కొరకై దుప్పి ఆశించునట్లు నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. రాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తునే బండ పైన నన్ను నిలిపితివి. ఆ పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తునే బండ పైన నన్ను నిలిపితివి. నీ అడుగులో స్థిరపరచి నన్ను ఎంబడించు ప్రభు. నీ అడుగులో స్థిరపరచి నన్ను ఎంబడించు ప్రభు. నా ప్రాణమా, నా సమస్తమా, అడుగు జడలలో నన్ను ఎంబడించు ప్రభో, నన్ను ఎంబడించు ప్రభు. నీటి వాగుల కొరకై దుప్పి ఆశించునట్ల నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి, క్రీస్తునే బండ పైన నన్ను నిలిపితివి. నీ అడుగులో చిరపరచి నాకు బలము ఇచ్చితివి. నీ అడుగులో చిరపరచి నాకు బలము ఇచ్చితివి. నా ప్రాణమా, నా సమస్తమా, జడలలో నన్ను ఎంబడించు ప్రభు, ఇలలో నన్ను ఎంబడించు ప్రభు. రాలేనా?